హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. ఈరోజు నేను మీకు పాన్ కార్డ్ ఎలా అప్లై చేయాలనేది చూపిస్తాను. పాన్ కార్డ్ అప్లై చేసినామంటే మనం ఒక టూ are three డేస్లో అయితే మనకి మెయిల్కి అయితే వస్తుంది. ఒరిజినల్ ఫిజికల్ పాన్ కార్డ్ వచ్చేసి మనకి పోస్ట్లో అయితే వస్తుంది అనమాట. మనం ఇప్పుడు చూపించబోయే పాన్ కార్డ్కి వచ్చేసి మనకి ఓన్లీ సైన్ అవసరం ఉండదు, ఆధార్ కార్డ్ జిరాక్స్ అవసరం ఉండదు, ఫోటో కూడా అవసరం ఉండదు, తంబు కూడా పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు.
ఓటీపీ సరిపోతుంది.
ఓన్లీ ఓటీపీతోనైతే ఇది మనకి ప్రాసెస్ అయితే అయిపోతుంది అనమాట. ఓన్లీ ఓటీపీతోనే మనం ప్రాసెస్ చేస్తున్నాం కాబట్టి ఇది మళ్ళీ ఇన్స్టెంట్ పాన్ అయితే కాదనమాట. ఒరిజినల్ జెన్యున్ పానే వస్తుంది. ఇది మనకి ఇన్స్టెంట్ పాన్ అయితే మళ్ళీ త్వరగా యాక్టివేట్ కావడానికి మళ్ళీ త్రీ are four days అయితే టైం పడుతుంది. ఇది అలాగే ఏం కాదనమాట, డైరెక్ట్ అయితే యాక్టివేట్ అయిపోతుంది పాన్ కార్డ్ అయితే. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కార్డ్ అప్లై చేసుకోవడానికి మనం ముందుగా గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేసుకోవాలి. సర్చ్ బార్లో వచ్చేసి మనం పాన్ కార్డ్ అని టైప్ చేసేసి మనం ఎంటర్ అయితే ప్రెస్ చేసినామంటే మనకి ఇలా పాన్ కార్డ్ హోమ్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. మనకి ఇక్కడ సెకండ్ వన్ వచ్చేసి పాన్ కార్డ్ యూటీ ఐఐటిఎస్ఎల్ కనిపిస్తుంది కదా, మనం దాని మీద అయితే క్లిక్ చేసుకుందాం. క్లిక్ చేసినామంటే మనకి ఇలా హోమ్ పేజ్ అయితే కనిపిస్తుంది అనమాట. పాన్ సర్వీస్ పోర్టల్ అనేది అయితే కనిపిస్తుంది మనకు. మనం అయితే దీనికి స్క్రోల్ డౌన్ అయితే చేసుకోవాలి. స్క్రోల్ డౌన్ చేసినామంటే మనకి ఇక్కడ PAN card for Indian citizen అని కనిపిస్తుంది. క్లిక్ here to apply ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. స్క్రోల్ డౌన్ చేసినామంటే కిందకి ఆప్షన్ త్రీ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఫస్ట్ వన్ ఆప్షన్ అయితే apply for new PAN card అని కనిపిస్తుంది కదా, ఫార్టీ నైన్ ఫామ్ ఏ అనేది. ఇక్కడైతే మనం క్లిక్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకి ఫామ్ ఫార్టీ నైన్ ఏ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఇందులో కిందికి మనం ఫిజికల్ మోడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఫిజికల్ మోడ్ ఆప్షన్ కాకుండా డిజిటల్ మోడ్ ఆప్షన్ అయితే తీసుకోవాలన్నమాట. మనం డిజిటల్ మోడ్ మీద మనం క్లిక్ చేసినామంటే కనుక తర్వాత మనకి Aadhaar based K Y C signature option కూడా మనం క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టేటస్ ఆఫ్ అప్లికేషన్ అనేది కదా, అక్కడైతే ఇండివిజువల్ ఉండాలి. మనకి ఎన్ఆర్ఐ కేటగిరీ అని కనిపిస్తుంది కదా, అక్కడైతే మనకి నో అని ఆప్షన్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి పాన్ కార్డ్ మోడ్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, both physical PAN card and e PAN కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మనం క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సబ్మిట్ అయితే క్లిక్ చేసుకోవాలి అనమాట. మనకి ఇలా రెఫరెన్స్ నెంబర్ అయితే వస్తుంది. ఓకే అయితే క్లిక్ చేసుకోవాలి. స్క్రోల్ డౌన్ చేసినామంటే మనకి ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం టైటిల్ నేమ్ అయితే ఇచ్చుకోవాలి. ఇక్కడ లేడీస్ అయితే కుమారి కానీ శ్రీమతి కానీ పెట్టుకోవాలి, జెంట్స్ అయితే స్త్రీ అని అయితే పెట్టుకోవాలి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం సర్నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాలి. సర్నేమ్ మనది ఏదైతే అది ఇక్కడ కరెక్ట్గా అయితే ఎంటర్ చేసుకోవాలంట, స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఫస్ట్ నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాలి.
స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా జాగ్రత్తగా అయితే ఎంటర్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ మళ్ళీ ఎడిట్ ఫామ్ చేసుకోకుండా డైరెక్ట్ ఒకటేసారి మనం జాగ్రత్తగా అయితే నిదానంగా ఎంటర్ చేసుకోవాలి పేరు అనేది. మిడిల్ నేమ్ పెట్టాల్సిన అవసరం ఏం లేదు. మిడిల్ నేమ్ ఏమైనా ఉంటే ఇచ్చుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఏమన్నా ఎనీ అదర్ నేమ్ అని కనిపిస్తుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసినామంటే మనం వేరే నేమ్ కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. బోయ రాఘవేంద్ర అని ఉంది కదా, అక్కడ బి రాఘవేంద్ర అని కూడా పెట్టుకోవచ్చు అనమాట. లేదంటే మన నేమ్ ఏదంటే అది పెట్టుకోవచ్చు. మన నేమ్ స్మాల్గా కనిపించాలంటే కనుక అక్కడైతే ఎంటర్ చేసుకోవచ్చు అనమాట. నేమ్ మార్చాలనుకుంటే ఎస్ పెట్టండి, లేదంటే నో పెట్టండి. ఎస్ పెట్టినామంటే మనం పేరు అయితే టైప్ చేయాల్సి వస్తుంది. జెండర్ వచ్చేసి మేల్ అయితే ఇక్కడ ఆటోమేటిక్గా మేల్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మనం డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ మనది ఏదైతే అది కరెక్ట్గా అయితే మనం మెన్షన్ చేసుకోవాలి. ఇక్కడ ఆటోమేటిక్గా రెసిడెన్సీ అనేది అయితే వచ్చి ఉంటుంది. ఇవన్నీ కూడా స్కిప్ చేసేసండి. నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ ఆధార్ డీటెయిల్స్ అయితే మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ అయితే మనం టైప్ చేసుకోవాలి. ఆధార్ నెంబర్ మనం జాగ్రత్తగా కరెక్ట్గా అయితే ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి రీ ఎంటర్ ఆధార్ నెంబర్ అయితే మళ్ళీ అడుగుతుంది. మళ్ళీ అయితే మనం జాగ్రత్తగా ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకొని ఓకే అయితే క్లిక్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాలి. మనం ఆధార్ కార్డులో నేమ్ మనది ఎలా ఉంటే సేమ్ అదే టైప్ ఎంటర్ చేసుకోవాలన్నమాట. స్పెల్లింగ్ ఏం మిస్టేక్ లేకుండా ఆధార్ కార్డులో ఎలా ఉంటే అలాగే ఎంటర్ చేసుకోవాలి యాజ్ it ఈస్గా. నెక్స్ట్ స్టెప్ అయితే క్లిక్ చేసుకుందాం. మనకి ఇక్కడ ఆధార్ బేస్డ్ పాన్ కాబట్టి మనకి ఇక్కడ ఏమైతే డీటెయిల్స్ అయితే తీసుకోదో మేక్ పేమెంట్ అయితే చేసుకోవాలి. పేమెంట్ అయితే మనం ఇక్కడ కట్టాలన్నమాట. నా దగ్గర సిఎస్సి వ్యాలెట్ ఉంది కాబట్టి నేను సిఎస్సి వ్యాలెట్తో అయితే కడుతున్నాను అనమాట. డిజిటల్ సేవ అది. మీ దగ్గర ఏటీఎం కార్డుతో కానీ నెట్ బ్యాంకింగ్తో కానీ మీరైతే పే చేయొచ్చు. అమౌంట్ వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్ అయితే కట్ అవుతుంది. అమౌంట్ మనకు సక్సెస్ఫుల్గా అయితే డెబిట్ అయిపోయిన తర్వాత అయితే మనకి కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది అనమాట. మనకి ఇక్కడ ఎస్టీడీ కోడ్ అయితే అడగడం జరుగుతుంది. మనం ఇక్కడ ఇండియా అని అయితే మనం సెలెక్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఏరియా ఎస్టీడీ కోడ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మన మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. మొబైల్ నెంబర్ మీద క్లిక్ చేసుకొని మన మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలానే మనం ఇక్కడ ఈమెయిల్ ఐడి కూడా మనం మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈమెయిల్ అడ్రస్ వచ్చేసి మనం జాగ్రత్తగా అయితే ఎంటర్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి మళ్ళీ ఈమెయిల్కి అయితే మనకి పాన్ కార్డ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఒక రెండు మూడు రోజులు అయితే మనకి మెయిల్కి అయితే పాన్ కార్డ్ వచ్చేస్తుంది. ఒరిజినల్ పాన్ అయితే మనకి ఎలాగో పోస్ట్లో వస్తుంది కాబట్టి ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది ఒరిజినల్ రావడానికి. ఆలోపు మనం మెయిల్లో వచ్చిన ఈమెయిల్ అయితే తీసుకోవచ్చు, మెయిల్లో వచ్చిన పాన్ కార్డ్ అయితే తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం పేరెంట్స్ డీటెయిల్స్ అయితే ఇక్కడ టిక్ బాక్స్లో అయితే మనం టిక్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టుకోండి. ఫాదర్ని మనం జాగ్రత్తగా అయితే ఎంటర్ చేసుకోవాలి, స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా అయితే ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది ఇక్కడ.
ముందుగా సర్నేమ్ ఎంటర్ చేసుకోండి, తర్వాత ఫస్ట్ నేమ్ ఎంటర్ చేసుకోండి, మిడిల్ నేమ్ ఏమైనా ఉంటే మిడిల్ నేమ్ ఎంటర్ చేసుకోండి. మదర్ నేమ్ వచ్చేసరికి మనం ఇక్కడ ఖచ్చితంగా ఇవ్వాలనేది అయితే రూల్ ఏం లేదు, మన ఇష్టం, అది టైప్ చేస్తే టైప్ చేసుకోవచ్చు, లేదంటే కానీ ఇచ్చి పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫాదర్స్ నేమ్ అని ఉంది కదా, ఇక్కడైతే మనం ఫాదర్స్ నేమ్ అయితే సెలెక్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ అయితే క్లిక్ చేసుకుందాం. బయోమెట్రిక్ అండ్ ఓటీపీ ఆప్షన్ అనమాట. ఇది డైలాగ్ బాక్స్ అయితే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. మనం ఓటీపీతోనే అయితే మనం ఎంటర్ చేసుకోవచ్చు, లేదంటే బయోమెట్రిక్ అయితే బయోమెట్రిక్ అయితే క్లిక్ చేసుకోవాలి. మనం బయోమెట్రిక్తో చేయాలనుకుంటేనే మనకి సిస్టమ్కి అయితే బయోమెట్రిక్ అయితే అటాచ్ చేసుకొని పెట్టుకుని ఉండాలి. మనం ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ లేని పక్షంలో అయితే మనం బయోమెట్రిక్ అయితే వేసుకోవచ్చు. మొబైల్ నెంబర్ లింక్ ఉంటేనే మనం ఓటీపీ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకుందాం. ఆధార్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ రావడం జరుగుతుంది. మనం ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసుకొని మనకి ఇక్కడ కింద చెక్ బాక్స్ అయితే క్లిక్ చేసుకోవాలి. సబ్మిట్ బటన్ అయితే క్లిక్ చేసుకుందాం. అడ్రస్ డీటెయిల్స్ అయితే మనకి ఇలా డిస్ప్లే అయితే అవుతుంది అనమాట. మనది ఏదైతే అడ్రస్ ఉంటే ఆ అడ్రస్ అయితే మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది, ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్. ఆఫీస్ అడ్రస్ వచ్చేసరికి ఇక్కడ not required అని ఉంది, ఖచ్చితంగా రాయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అని ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, శాలరీ పర్సన్ అయితే శాలరీ టిక్ మార్క్ అయితే పెట్టుకోవాలి. మనకి ఇక్కడ సిక్స్ సిక్స్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ సిక్స్ ఆప్షన్లో మనకి ఏదైతే అవసరం ఉంటే అదైతే మనం ఎంటర్ చేసుకోవాలి, క్లిక్ చేసుకోవాలి. అయితే నో ఇన్కమ్ మీద అయితే క్లిక్ చేసుకుంటున్నా. నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్దాం. మనకి ఇక్కడ ఏఓ కోడ్ డీటెయిల్స్ అయితే చూపించడం జరుగుతుంది అనమాట. మనకు మనం ఒకసారి చెక్ చేసుకొని స్క్రోల్ డౌన్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి సెలెక్ట్ కెపాసిటీ అని ఉంది కదా, దాని అయితే క్లిక్ చేసినామంటే మనకి ఆప్షన్ అయితే రెండు ఆప్షన్లు అయితే వస్తాయి, రిప్రజెంటేటివ్ సెల్ఫ్ అనేది. మనం సెల్ఫ్ అయితే పెట్టుకుందాం. సెల్ఫ్ ఆప్షన్ క్లిక్ చేసినామంటే మనకి ఇక్కడ వెరిఫై నేమ్ అయితే చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వెరిఫికేషన్ డి ప్లేస్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. మన విలేజ్ నేమ్ అయితే ఎంటర్ చేసుకుందాం ఇక్కడ. నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్దాం. మనం ఇక్కడ డాక్యుమెంట్ అప్లోడ్ అయితే ఏం చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి మనం సబ్మిట్ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకుందాం. ఇక్కడ మళ్ళీ మనకి ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకొని మనం ఇక్కడ ఓటీపీ అయితే మళ్ళీ ఎంటర్ చేసుకోవాలన్నమాట. ఈ సైన్ సర్వీస్ ఇది. ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. మన మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఓటీపీ అయితే క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ టిక్ బాక్స్ అయితే టిక్ పెట్టుకోవాలి. మన మొబైల్కి వచ్చిన ఓటీపీ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకొని మనం సబ్మిట్ అయితే చేసుకుందాం. మనకి ఇలా ఫామ్ అయితే జనరేట్ అవుతుంది.
మనకి పాన్ కార్డ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయినట్లే. మనం ఈ రిసిప్ట్ అయితే ప్రింట్ అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. ప్రింట్ అయితే తీసుకొని మన దగ్గర అయితే పెట్టుకుందాం. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, నేను అందరికీ రిప్లై అయితే ఇస్తాను అనమాట. Thank you friends.